హలో ఫ్రెండ్స్, చూసారా పాలు సలసల ఓ కాగిపోతున్నాయి. ఉండటానికి కొంతమంది అయినా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ కావాలి. బూస్ట్ ఒకరికి, టీ ఒకరికి, గ్రీన్ టీ ఒకరికి, హాట్ వాటర్ ఒకరికి. సో ఈరోజు స్పెషల్ మీకు హోటల్స్లో చేసే మసాలా టీ ఎలా ఉంటుందో చూపిస్తాను. అవి వచ్చేసి గ్రీన్ టీ అండి. మా ఫ్రెండ్ ఊటీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. టీ పౌడరు, అలాగే బూస్ట్ ప్యాకెట్ నార్మల్ది. ఇంకా మసాలా టీ అన్నాం కదా, ఏమేమి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. అది ఇలాచీ పౌడరు, అల్లం బాగా దంచుకోవాలి, పేస్ట్ కదండి దంచుకోవాలి, జాగిరి. అండ్ వీళ్ళు షుగర్ ఎక్కువ యూస్ చేస్తారు, కొంతమందికి షుగరు. అండ్ దాల్చిన చెక్క కూడా వేసాను, అంటే ఎక్కువ కాదు, మనం తీసుకునే దాన్ని బట్టి. 2 చెక్కలు చిన్న చిన్నవి. అవి పాలు బాగా మరిగాక టీ పౌడరు, అల్లము అండ్ ఇలాచీ పౌడరు, దాల్చిన చెక్క వేసి బాగా బాయిలింగ్ పాయింట్ దాకా రానివ్వాలి. ఎప్పుడు ఫ్లేమ్ అనేది చాలా తక్కువలోనే ఉండాలి. అండ్ పాలల్లో ఎక్కువ వాటర్ కూడా మిక్స్ చేయకూడదు. అంటే మనం ప్యాకెట్ క్రీమ్ మిల్క్ అయితే ఒకలాగా వాటర్ మిక్స్ చేసుకోవాలి, మనకి ఒరిజినల్ మిల్క్ అయితే ఒకలాగా. ఆవు పాలకైతే ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. సో పాలలో కాల్షియం ఉంటుంది కాబట్టి మనం డైలీ తీసుకోవడం కూడా చాలా మంచిది హెల్త్కి. ఎక్కువ ఆవు పాలే యూస్ చేయండి. ఆవు పాలు ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుంటాయి. అలా చాలా సిమ్లో మరుగుతూ ఉంది టీ. ఒక పక్కన మళ్ళీ గ్రీన్ టీ పెట్టానండి, ఎందుకంటే ఎట్ ఏ టైం అందరూ ఒకేసారి తాగాలి కదా, మళ్ళీ ఒకళ్ళు ఒకసారి ఒకళ్ళు ఒక్కొక్కసారి అలాగా. అలాగే ఇలాచీ పౌడర్ వేసాను. ఎక్కువ వరకు ఐరన్ ఉంటుందండి, బెల్లమే యూజ్ చేయండి. బెల్లం కూడా కుందు బెల్లం వాడండి, లూజ్ కాదు. మేబీ తాటి బెల్లం కూడా చాలా మంచిది, మేము ఎక్కువ తాటి బెల్లమే వాడతాము. వేసాము, బాగా మరుగుతూ ఉంటుంది కొద్ది కొద్దిగా. మహి సినిమాలో హీరోయిన్ అంటది కదా శ్రీలీల, చాయ్ అంటే పడి చచ్చిపోతారు అక్కడ అనేసి. మేము కూడా అంతేనండి, బట్ ఎక్కువ ఎడిక్ట్ ఏం కాదు. బట్ అప్పుడప్పుడు తిరుపతిలో ఎక్కువ కూలింగ్ ఉంటుంది కాబట్టి వేడివేడిగా తాగాలనిపిస్తుంది. నేను మోస్ట్లీ ఎఫ్రెషే తాగుతాను వీళ్ళ కోసం ఒకటి అప్పుడప్పుడు చిన్న చిప్పు. హాట్ వాటర్ పెట్టామండి ఇక్కడ కూడా. అవి చాలా బాయిలింగ్ పాయింట్ వచ్చాక మనం గ్రీన్ టీ లీవ్స్ వేయాలి. అది ఎక్కువ మరిగించకూడదు, ఎందుకంటే హాట్ వాటరే బాగా బబుల్స్ వచ్చేసేలాగా హాట్ అయిన తర్వాతే మనం లీవ్స్ వేసి జస్ట్ క్లోజ్ చేయాలి, గ్యాస్ ఆపేసి. అప్పుడు వాటిలో ఉన్నంత ఆకుల్లో ఉన్న కసరంతా దిగి గ్రీన్ టీ రెడీ అవుతుంది. తర్వాత మనం లెమన్ స్క్వీజ్ చేసుకుంటే లెమను, హనీ are బెల్లం ఏదైనా ఓకే. ఇప్పుడు రెడీ అయిపోతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీలు, కొంతమందికి ఏమో షుగర్ వేసి, కొంతమందికి ఏమో బెల్లము, ఇలాగా సరదాగా ఒక్కొక్క ఈవినింగ్ అండి. ఆఫీస్ నుంచి వచ్చాక చాలా అక్కడ కూడా తాగుతూ తింటూనే ఉంటాము. బట్ మనం ఇంటికాడ చేసుకున్న హెల్దీ వేరు కదా ఫుడ్ కానీ, నేను ఫ్రెండ్స్ ఉన్న ఫ్యామిలీతో ఇంక వేరు. అందుకే ఇలా ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తాం. ఎక్కువ అసలు వంట చేయాలంటే ఫస్ట్ బద్ధకం అండి, ఎవరు కూడా తినరు అనమాట వంట చేస్తే, అందుకే మోస్ట్లీ చేయను. ఈ రెసిపీస్ వచ్చేసి ఇంకా నార్మల్గా ఎవరు చేసినా ఒకేలా ఉంటాయి కదా. ఇంకా సరదాగా అలా ఈవినింగ్ పాటు అలా ఒక చిన్న చిప్ అనమాట. మోస్ట్లీ బయటకు వెళ్తాము, ఎక్కువ హోటల్లోనే టైం అయిపోతూ ఉంటుంది, నైట్ అయిపోతుంటుంది. ఇంక సరదాగా మీరైతే ఈ టీ ప్రిపేర్ చేసి చెప్పండి ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాల్చిన చెక్క వేస్తాం కూడా మసాలా ఫ్లేవర్ అది బాగా తెలుస్తుంది. Okay, thank you friends.